శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ధనుస్సు రాశిలో మూలా నక్షత్రము 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ధనుసు రాశి చెందింది. ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వక్రగతి శని వల్ల, ద్వితీయ స్థాన సంచారం వల్ల ఇతపూర్వం ఏదైతే ఉన్నాయో శని ద్వితీయ స్థాన సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఉన్నాయి. రాహు 4లో ఉన్నది, అర్ధాష్టమ రాహు. రాహు కూడా కొంత సంచారం బాగలేదు. అట్లాగే గురు కుజులు, కుజుడు 6వ స్థాన సంచారం బాగుంది, గురుడు బాగలేదు. అట్లానే రవి సంచారం సప్తమ స్థానం, తదుపరి అష్టమ స్థాన సంచారం వల్ల కొద్ది ఇబ్బందులు, అనారోగ్యాలు. మళ్ళీ అష్టమ స్థానంలో శుక్రుడు బుధుడు, శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగలేదు, మధ్యస్థమైన ఫలితాలు ఇస్తాడు బుధుడు. అట్లాగే కేతువు 10 స్థానం. ఈ యొక్క గ్రహ సంచారం చూసినట్లయితే వీరికి మానసిక భీతి అనేది ఒకటి గోచరిస్తుంది. అంటే భయపడటం, చోరుల వల్ల కానీ, అగ్ని భయం కానీ, దొంగల వల్ల కానీ, సొంత వాళ్లే మోసం చేసే పరిస్థితి కానీ గోచరిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఫైల్ని, ప్రతి విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని మాట్లాడటం మంచిది. రెండవది, ఇప్పుడు ఒకటి నెరవేరుస్తున్నారు అనుకోండి కార్యక్రమాన్ని, ఆ కార్యం పూర్తిగా అయ్యేదాకా మీరు సానుకూలతగా ఉండండి, దాన్ని మీరే పట్టుకొని ఉండాలి. ఇంకోళ్ళకి అప్పచెప్పేసి ఇంకా అయిపోవచ్చింది కదా, 20% ఉంది కదా పని, మనకు ఎందుకులే అని భావం చేయకూడదు. ఆ 20% జాప్యం అయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా అప్పటి వరకు మీకు సానుకూలమైన వాతావరణం ఉంటుంది, ఒక్కసారిగా వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. అట్లానే కుజుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలమైనటువంటి అంశము. ముఖ్యంగా ధనస్సు రాశిలో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ, న్యాయశాస్త్ర అభిలాషులు కానీ, న్యాయమూర్తులకు కానీ, అట్లాగే గురువులకు కానీ ఈ జూలై మాసం మంచిదైనటువంటి మాసము, అనుకూలమైన మాసం వాళ్ళకి.
తర్వాత వ్యాపారులకు కానీ ప్రతికూల మాసము జూలై మాసం. వ్యాపారులకు అంటే వ్యాపారంగా చేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ కాలం. అట్లనే అకారణ భోజనము అంటే అకాలమైనటువంటి భోజనం అంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత ఆస్తులున్నా సమయానికి వేళకు తినకపోవటము. అష్టైశ్వర్యాలంటే ఆరోగ్యం కూడా ఒకటి, అందులో భోజనం కూడా ఒకటి. తుష్టి అంటారు దాన్ని. పుష్టి కావాలంటే తుష్టి ఉండాలి, తుష్టి ఉంటే దానికి ఇంకేమైనా శక్తి కావాలా అంటే ఇవన్నీ కూడా భోజనం ఆహారంతోనే వస్తుంది. ఆహారం సమయానికి తీసుకున్నట్లయితే మనకు అజీర్ణం కానీ లేతే గ్యాస్ ట్రబుల్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి రాకుండా ఉండాలంటే సమయానికి తినాలి. సమయానికి అకాల భోజనం అనేది జరుగుతుంది. బంధుమిత్రాదుల వల్ల అసూయాద్వేషాలు కొన్ని ప్రబలే అవకాశం ఉంది. కానీ బంధుమిత్రాదులకి మీరు చేసే వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనులలో కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలియకుండా మీరు చేసుకోవటం మంచిది. వాళ్ళకి తర్వాత చెప్పుకోవచ్చు, ఇప్పుడు అర్జెంట్ ఏం లేదు. ధనుస్సు రాశి వారికి ఏదైతే కేతు 11లో ఉన్నాడో ఈ కేతు వల్ల అది అన్నదమ్ముల వల్ల వైరం కానీ వీళ్ళ పెద్దవాళ్ళతో వైరం కానీ కొంతవరకు ఉంది. కాబట్టి పుణ్యక్షేత్ర దర్శనము, సత్కళా కాలక్షేపము చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అంటే పుణ్యమైనటువంటి కథలు, పురాణ ఇతిహాసాదులు వాటి వల్ల లేదా పుణ్యక్షేత్ర దర్శనాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ధనుసు రాశి వారు చూసినట్టయితే సొంత వారే ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యుల వల్ల కొంతవరకు బంధు వైరం అని కూడా సూచితంగా ఉంది. బంధువులతో వైరాన్ని చేకూర్చే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపండి. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క రాహు కేతువులు ప్రతికూల వాతావరణంగా సూచిస్తున్నాయి కాబట్టి గురుడు కూడా గురువుల్ని యొక్క ఆరాధన చేయటం, గురుస్థానాన్ని పూజ చేయటం వల్ల మంచి సత్ఫలితాలు ఉంటాయి. అట్లనే ఆదిత్య హృదయ పారాయణం చేయటం ఈ యొక్క ధనుసు రాశి వారికి చాలా మంచిదైనటువంటి సూచనగా చెప్పడం అయింది. మంగళం మహత్.